Hi friends, welcome to our channel. నేను మీ నిరోష యాదవ్. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము కోటిలింగాల స్వామిని దర్శించుకోనికైతే వచ్చినాం అన్నట్టు. సో ఇక్కడ ఏమేమి ఉంది అనేది మొత్తం మీకు చూపిస్తా, ఇక్కడ విశిష్టత కూడా మీకు చెప్తా ఫ్రెండ్స్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు చూడండి. సో స్టోరీ నాకు తెలిసిన స్టోరీ అయితే మీకు చెప్తా, ఓకేనా?
కోరిన భక్తుల కొంగు బంగారమై నిలిచే కోటిలింగాల కోటీశ్వర స్వామి దర్శనం చేసుకుందాం. ఈ కోటీశ్వర స్వామి ఎక్కడుంది ఆలయము అని అంటే తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలోని వెల్గటూరు మండలంలో ఒక మారుమూల ప్రాంతంలో ఉంది ఈ కోటీశ్వర స్వామి ఆలయం. ఇది మేము మంచిర్యాల నుంచి వెళ్తున్నాం కాబట్టి మంచిర్యాల లక్షెట్టిపేట రాయపట్నం బ్రిడ్జ్ మీదకి వెళ్ళి మాకు వస్తుంది. కరీంనగర్ నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళకు కరీంనగర్ నుంచి వెళ్ళి డైరెక్ట్ వే ఉంది. ఇది రెండు జిల్లాల మధ్యలో ఉంటుంది జగిత్యాల జిల్లా. అరిగిన వరాలిస్తూ కోరిన కోరికలు తీరుస్తూ లింగ రూపంలో దర్శనమిచ్చే ఆ బోలాశంకరుడే కోటేశ్వర స్వామి, కోటిలింగాల స్వామిగా పిలువబడుతున్నాడు. ఈ వెల్గటూరు గ్రామం పక్కన ఒక పక్కన గోదావరి నది, మరో పక్క నుంచి పెద్దవాగు ప్రవహిస్తూ ఉంటే ఈ రెండు నదుల కలయికనే మున్నేరుగా పిలుస్తారు. అసలు మున్నేరు అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే మునులు ఇక్కడ నది ఒడ్డున స్నానం చేశారు అనేది ఇక్కడ చరిత్ర మనకు చెప్తుంది. అసలు మునులు ఎందుకు వచ్చారు అని అంటే మామూలుగా మనందరికీ తెలిసిన విషయం ఏంటి అని అంటే మునులు మహర్షులు శివదర్శనం కోసం అని చెప్పేసి యాగాలు ధ్యానాలు చేస్తారు అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ మునులు చేసే ధ్యానానికి ఎలాంటి ఆటంకం ఉండకూడదు అని చెప్పేసి ఊరుకు దూరాన్ని ఉన్నటువంటి చెట్టు దగ్గర కూర్చొని వాళ్ళు ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళంట. సో అలాంటి టైంలోనే కొంతమంది మునులు ధ్యానం చేస్తూ ధ్యానం చేస్తూ ఇట్లా నడుచుకుంటూ వస్తున్న టైంలో ఒక వాగు కనిపించిన వాళ్ళే ఆ నది ఒడ్డున వాళ్ళు స్నానం చేసి దర్శించుకోనీకి ఎట్లాంటి అక్కడ గుడి దగ్గర లేకపోవడం వల్ల వాళ్ళే ఒక ఇసుకతోటి ఇసుకలింగాన్ని తయారు చేసి ఆ పరమశివుడిని కొలిసినారంట. అలాంటి టైంలో వాళ్ళు కొలిసిన ఆ పరమశివుని యొక్క లింగ రూపమే నేడు మనం కోటిలింగాల కోటీశ్వర స్వామిగా కొలుస్తున్నాం. నాడు మునులు పూజించినటువంటి ఆ ఇసుకలింగమే నేడు మనం పూజిస్తున్నాం. అందుకే దీన్ని గొప్ప పుణ్యక్షేత్రంగా పిలుస్తున్నారు జనాలు. నాడు పుణ్యక్షేత్రమే నేడు కోటిలింగాల కోటీశ్వర స్వామి క్షేత్రం. మునుల తర్వాత శాతవాహనులు దీన్ని గొప్పగా పూజించారంట. అసలు కోటిలింగాల అనే ఒక ఊరు ఇక్కడ ఉంది అని చెప్పేసి మనకి ఎట్లా తెలిసింది అని అంటే ఇక్కడ ప్రభుత్వం 2 సార్లు తవ్వకాలు జరిపిందంట. ఎప్పుడెప్పుడు అని అంటే మొదటిసారిగా తవ్వకాలు 1949 నుంచి 1984 మధ్యలో తవ్వకాలు జరిపినప్పుడు ఇక్కడ వారికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు అనేటివి బయటపడ్డాయంట. ఆ వస్తువులను వారు పరిశోధించి ఆ తర్వాత మనకు తెలిసిన విషయం ఏంటి అని అంటే ఇది శాతవాహనుల కాలం నాటిది అని చెప్పేసి, పలానా రోజు పలానా వాళ్ళ రాజధాని అని చెప్పేసి ప్రభుత్వం మనకు చెప్పిన విషయం. ఇక వాళ్ళ ఆధారాలు చేయబట్టి వాళ్ళ ఆధారాల వల్ల మనకు ప్రభుత్వం అయితే ఇది శాతవాహనుల కాలం నాటిది, వాళ్ళ రాజధాని అని అయితే మనకు చెప్పారు. ఇక రెండోసారి తవ్వకాలు ఎప్పుడు జరిపారు అంటే 2009 ఫిబ్రవరిలో జరిపారంట. దాని ద్వారా మనకు క్లారిటీ అనేది ఇచ్చేసిళ్ళు అన్నట్టు ప్రభుత్వం, ఇది Shathavahanula rajadhani అని చెప్పేసి, నాటి కాలం నాడు వాళ్ళు పూజించినది అని చెప్పేసి.
అసలు కోటి లింగాలు అంటే కోటి లింగాలు ఉన్నాయని కాదండి. శాతవాహనుల కాలంలో 110 ఎకరాల దీర్ఘచతురస్రాకారంలో ఒక పెద్ద కోటను నిర్మించారు శాతవాహన రాజులు.
ఆ కోటకు పెద్ద పెద్ద గోడలు, పెద్ద పెద్ద గోడ బురుజులు పెట్టి ఆ కోటను కట్టించారంట. కాలం గడిచిపోయిన కొద్దీ కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ఈశాన్యం దిక్కునున్నటువంటి ఒక కోట బురుజు కూలిపోవడం వల్ల ఆ కూలిపోయినది మొత్తం ఒక గుట్టగా మారడంతో అక్కడున్న ఆ శాతవాహన రాజు ఆ మారిపోయిన గుట్ట పైన ఒక పెద్ద శివలింగాన్ని ప్రతిష్టాపించాడంట. నాటి ఆ శివలింగమే నేటి కోటిలింగాల కోటీశ్వర స్వామి అని కూడా అంటున్నారు. ఇక్కడ చరిత్ర మనకు చెప్తా ఉంది. ఇంకో మాట ఏం చెప్తున్నారు అని అంటే, శివలింగము అని అంటే కోటి లింగాలు ఉన్నాయని కాదండి, ఇసుకలింగంతో చేశారు కాబట్టి నాడు మునులు ఇసుకతోటి చేశారు, ఇసుక కోటి ఇసుక రేణువులతోటి తయారు చేశారు కాబట్టి దీన్ని కోటి ఇసుక రేణువుల లింగాలు అనకుండా కోటి లింగాలు అని కూడా పేరు వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. మరి నాకు అదా ఇదా అన్నది క్లారిటీగా అయితే నాకు తెలియదండి. నాకు తెలిసిన రెండు విషయాలు అయితే మీకు చెప్పాను నేను. సో ఇందులో ఏది అన్నది మీకు క్లారిటీ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమన్నా తప్పు చెప్పుంటే మాత్రం మన్నించండి. సో దానికన్నా ముందు నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉన్నా, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ గంట కొట్టండి, మన నోటిఫికేషన్స్ అన్నీ ఎప్పటికప్పుడు మీకు వస్తూ ఉంటాయి, మర్చిపోకండి. ఈ ఆలయం స్వయంభూగా వెలిసిన ఆలయం కాబట్టి చరిత్రగా బౌద్ధ క్షేత్రం అని కూడా పిలువబడుతుంది మన కోటిలింగాల కోటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ ఆ కోటేశ్వర స్వామి పార్వతీ సమేతంగా ఉంటున్నాడు కాబట్టి శ్రీ పార్వతీ కోటేశ్వర ఆలయం అని కూడా దీన్ని పిలుస్తారు. గంగా నది ఒడ్డున పార్వతీదేవితోటి కలిసి ఉంటున్నాడు కాబట్టి శ్రీ పార్వతీ కోటేశ్వర స్వామి ఆలయంగా ఈ కోటిలింగాల స్వామి పేరుగాంచినారు. భక్తుల కోరికలు తీర్చే ఆ పరమశివుడు, పార్వతీదేవికి అర్ధభాగం ఇచ్చిన ఆ పరమేశ్వరుడు బోలాశంకరుడుగా పూజలందుకుంటున్నాడు కోటిలింగాల కోటేశ్వర స్వామి. తల్లి గంగమ్మను తలలో నిలుపుకొని గంగానది ఒడ్డున నిలిచిన ఆ పరమశివుడు గంగాధరుడుగా పేరుగాంచి గంగానది ఒడ్డున వెలిసినటువంటి కోటిలింగాల కోటేశ్వర స్వామిగా పేరుగాంచి భక్తుల పూజలు అందుకుంటున్నాడు ఆ పరమశివుడు. నాడు మునులు, మహర్షులు, శాతవాహన రాజులు పూజించినటువంటి ఈ కోటేశ్వర కోటిలింగాల స్వామి నేడు మనం పూజిస్తున్నాం ఆ కోటేశ్వర కోటిలింగాల స్వామిని. భక్తులు నిండు మనసుతో కోరిక కోరుకొని కొబ్బరికాయను ఇక్కడి రాగి చెట్టుకు ముడుపు కట్టి నిండు మనసుతో మొక్కినట్టయితే వాళ్ళ కోరికలు తీరుతాయనేది ఇక్కడి భక్తుల నమ్మకం.
గంగానది ఒడ్డున వెలిసినాడు కాబట్టి గంగాధరుడుగా, పార్వతీదేవికి సగభాగం ఇచ్చినాడు కాబట్టి అర్ధనారీశ్వరుడుగా, రాతి మీద వెలిసినాడు కాబట్టి రాయేసునిగా, బుడిది ఊసుకుంటాడు కాబట్టి భూతనాథుడుగా, పులితోలు చుట్టుకుంటాడు కాబట్టి పుడమినేలటోనిగా, మూడు కన్నులోడు కాబట్టి ముక్కంటీశ్వరుడిగా పేరుగాంచినాడు ఈ పరమశివుడు. ఏ పేరున పిలిచినా తలిసే దేవుడు ఆ కోటిలింగాల కోటేశ్వర స్వామి. సంకన జోలేసుకొని ముజ్జగాల వెళ్తాడు కాబట్టి ఆ ఆదిశంకరుణ్ణి ఆదిజంగముడు అని పిలుస్తారు. కాశీలోన వెలిసి కాశీ విశ్వనాథుడుగా, కాళేశ్వరం గుళ్ళల్లో ఆ ముక్తేశ్వర స్వామిగా పేరుగాంచినాడు ముజ్జగాలేలే ముక్కంటీశ్వరుడు. ఏ పేరున పిలిచినా నేనున్నానని పలికే దేవుడే ఆ శంకరుడు, శంకరయ్య, జంగమయ్య. శివ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదు అని అంటారు. సృష్టిని నడిపేటోడు సృష్టికారుడు, లయకారుడు, కానీ ఆదిజంగముడు. ఇప్పుడు మనం ఆ కోటిలింగాల కోటేశ్వర స్వామి దర్శనం చేసుకుందాం రండి. లోపలికి వెళ్దాం, గర్భగుడిలోకి వెళ్ళి దేవుణ్ణి చూద్దాం, దర్శనం చేసుకుందాం. లింగాన్ని కూడా మీకు చూపిస్తాను ఎంత బాగా అలంకరించారు అని అంటే. గర్భగుడి అంత పెద్దగా ఏం లేదండి, చిన్నగా ఉన్నది. ఏ కాలాన కట్టిన గుడియో కానీ చిన్నగా ఉన్నదండి. రాతి స్తంభాలతోటి ఆ కాలాన కట్టిన గుడి కావచ్చు, అయినా కూడా చూడడానికి చిన్నగా ఉన్నది. కానీ దేవుడు మాత్రం లోపట లింగం మంచిగా ఉందండి. ఎంత అందంగా ఉండి తెలుసా, ఎంత ప్రశాంతంగా అనిపించిందో ఇక్కడికి వచ్చిన తర్వాత. గర్భగుడిలోకి వెళ్ళాలి అని అంటే మనం మనిషి నిలుచునే అంత లేదండి, మనిషి అంగబడి మరీ వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని రావాలి. ఎందుకు అంటే గర్భగుడి అంత కిందికి ఉంది అన్నట్టు. వర్షాకాలంలో గోదావరి నది ఎక్కువ ప్రవహించినప్పుడు ఇక్కడున్న గుడి కూడా సగం వరకు మునుగుతుంది అని చెప్తున్నారు ఇక్కడి వాళ్ళు. లోపల గుడి దర్శనం, గర్భగుడిలో శివుని దర్శనం చేసుకొని బయటికి వచ్చి అక్కడ కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొట్టుకొని, రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసేవాళ్ళు, ముడుపులు కట్టే వాళ్ళు రాగి చెట్టు ప్రదక్షిణ చేసుకొని ముడుపులు కట్టుకొని, కొంచెం పక్కకు వస్తే నవగ్రహాలు ఉన్నాయని నవగ్రహాల ప్రదక్షిణ చేసుకునే వాళ్ళు, నవగ్రహాలకు మొక్కుకునే వాళ్ళు అన్నీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవచ్చండి. గోదావరి పక్కనే ఉంది టెంపుల్ కాబట్టి ఎంత ప్రశాంతంగా ఉంది తెలుసా గుడి. ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా మంచిగా ఉందండి. మేము దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వచ్చి అన్నీ చూసి కాసేపు అక్కడ కూర్చున్నాం. కూర్చొని ప్రసాదం కొనుక్కొని, లడ్డు ప్రసాదం, పులిహోర ప్రసాదం కొనుక్కొని కాసేపు గర్భగుడిలో అట్లా కాసేపు కూర్చున్నామండి. ఎప్పుడైనా అంటారు కదా, గుడికి వచ్చినప్పుడు ఒక 2 సెకండ్స్ అన్న కూర్చొని లేవాలి అని చెప్పేసి అంటారు. మనసు మంచిగా లేకపోయినా కూడా గుడికి పోయి అట్లా కాసేపు శివుని దర్శనం చేసుకొని అట్లా ధ్యానంలో ఉంటే కూడా మనసు నిమ్మలంగా ఉంటుందంట అండి. ఎప్పుడైనా కూడా మీరు గుర్తుపెట్టుకోండి, గుడికి వెళ్ళినప్పుడు వెంటనే వచ్చేసేయద్దు దర్శనం చేసుకొని. దర్శనం చేసుకున్న తర్వాత కనీసం 2 నిమిషాలైనా అక్కడ కూర్చొని రావాలి. అప్పుడే మీరు చేసుకున్న దానికి, మీరు చేసుకున్న దర్శనానికి కూడా పుణ్యం ఉంటుందండి.
ఇంకో మాట చెప్పడం మర్చిపోయినా, ముందట శివరాత్రి వస్తుంది కదండి. శివరాత్రి కొరకు గుడి అలంకరణ స్టార్ట్ అయిపోయింది. మేము వెళ్ళినప్పుడు అయితే గుడిని మంచిగా పెయింట్ వేస్తున్నారండి, రంగులతోటి అలంకరిస్తున్నారు, మంచిగా డెకరేషన్ కూడా మంచిగా చేస్తారంట. శివరాత్రి రోజు ఇక్కడ స్పెషల్ పూజలు ఉంటాయంట, స్పెషల్ దర్శనాలు కూడా ఉంటాయంట. సో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే, దగ్గరలో ఉన్న వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఆ కోటిలింగాల కోటేశ్వర స్వామిని అయితే దర్శించుకోండి శివరాత్రి రోజు. మీకంతా మంచి జరుగుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను నేను కూడా. ఆ పరమశివునికి పేరే ఉంది, భక్తుల కోరికలు తీర్చే బోలాశంకరుడు అని చెప్పేసి. మీరు కూడా ఏదో కోరిక కోరుకోండి, తప్పకుండా మీ కోరికలు కూడా తీరుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంతోమంది కోరికలు కోరుకొని వాళ్ళ కోరికలను ఒక ముడుపు రూపంలో కట్టి, ఒక కొబ్బరికాయను ముడుపు రూపంలో కట్టారు ఆ రాగి చెట్టుకి. ఎంతమంది కట్టినారో కదా. ఇవి నవగ్రహాలు. నవగ్రహాల పూజ చేసుకునే వాళ్ళు నవగ్రహాల పూజ చేసుకుంటారు. శనీశ్వర పూజ కూడా చేస్తారంట. హనుమాన్ దర్శనం కూడా చేసుకోవచ్చంట ఇక్కడ. అయినా ఆ శంకరుడు వెలిసిండు అని అంటే ఎంతోమంది దేవుళ్ళని ఎంబడి తీసుకొని వస్తాడు. ఆయన ఒక్కడే ఎందుకుంటాడు చెప్పండి? ఎందుకంటే లయకారుడు కదండి, లోకాలు పాలించేటోడు. ఆయన దగ్గరకు ఒక్కసారి వచ్చినాము అని అంటే మిగతా అందరినీ చూడొచ్చు మనం. రాగి చెట్టు కింద నాగులమ్మ చూడండి ఎంత ముద్దుగుందో. ఇక నేనైతే అన్ని దర్శనాలు చేసుకున్నా అండి, మంచి భక్తితో వెళ్ళాను, అన్ని దర్శనాలు చేసుకున్నాను, మంచి మంచి కోరికలు కూడా కోరుకున్నాను. సో నా కోరికలు కూడా అన్ని నెరవేరాలని చెప్పేసి నన్ను కూడా దీవించమని చెప్పేసి ఆ పరమశివుని అయితే నేను వేడుకున్నాను. నేను బాగుండాలి, అందరూ మీరు కూడా బాగుండాలి. సో దానికన్నా ముందు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇలాంటి డెవోషనల్ వీడియోస్ కావాలి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోకండి. పక్కనున్న బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్, మన నోటిఫికేషన్స్ అన్ని ఎప్పటికప్పుడు మీకు వస్తూ ఉంటాయి. ఇగో గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి మంచిగా చూడండి. నేనైతే లాస్ట్లో చూశానండి. మళ్ళీ అప్పుడు అయ్యగారు పూజ చేస్తున్నారు, నేను వీడియో తీస్తుంటే అయ్యగారు వీడియో తీయనీయలేదు. అందుకని అయ్యగారు పోయిన తర్వాత మళ్ళీ పోయి నేను దేవుణ్ణి మంచిగా వీడియో తీసుకొని వచ్చిన అన్నట్టు. అప్పుడు నేను వీడియో తీస్తుంటే అయ్యగారు ఏమన్నారు అని అంటే, వద్దమ్మా వీడియో తీయకండి, మీరు వేములవాడ పోతారు కదా, అక్కడ దేవుణ్ణి వీడియో తీయనిస్తారా, తీయనియరు కదా, తీయొద్దమ్మా, దేవుని రూపం ఎట్లుంటుంది అనేది మీరు మనసులో ధ్యానించుకోవాలి తప్ప ఫోటోలల్లో దేవుణ్ణి అట్లా ముద్రించొద్దమ్మా అని చెప్పేసి అయ్యగారు చెప్పారు అన్నట్టు. ఇక ఆయన చెప్పినప్పుడు కూడా పెద్దవారు కదా అని చెప్పేసి మాట తీసేయొద్దు అని అక్కడ తీయకుండా సైలెంట్గా బయటకు వచ్చేసి మళ్ళీ అయ్యగారు పక్కకు పోయిన తర్వాత నేను మంచిగా దేవుణ్ణి వీడియో తీసుకొని వచ్చినా అండి. ఎందుకనంటే నేను వచ్చినా అని అంటే నేను ఒక్కదాన్ని చూస్తే సరిపోతుందా, మీరందరూ కూడా చూడాలి కదండి ఆ పరమశివుణ్ణి, అందుకే. సో చూసారా, చూసి మంచిగా దర్శనం చేసుకోండి, మీ కోరికలు కూడా మీరు కోరుకోండి. ఇన్ని చెప్పినా కానీ అసలు ఎవరెవరం వచ్చినామన్న సంగతి చెప్పలే కదా. అమ్మ, డాడీ, పెద్దన్న, నేను, మొత్తానికైతే నలుగురం కలిసి వచ్చినామండి. మాకు అప్ అండ్ డౌన్ జర్నీ వచ్చేసి 3 అవర్స్, 2 అవర్స్, మొత్తం మాకు 5 అవర్స్ జర్నీ పట్టిందండి. So thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే పక్కన బెల్ గంట కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. Thank you, thank you, thank you అండి.